Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరుగుతుందండి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 సద్గురు నారాయణ స్వామి నూట ఇరవై ఆరవ జయంతి శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. మూడు గత మూడు రోజులుగా జరుగుతుందండి ఇక్కడ బండ పోటీలు. మొదటి రోజు కేటగిరీ, రెండో రోజు జాక్పాట్ విభాగం నిన్న పూర్తయిందండి. ఈరోజు సీనియర్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి స్టోన్ అండి, ఈ స్టోనే అండి. సీనియర్ విభాగానికి స్టో స్టోన్ అండి. ఈ స్టోన్ అందించిన వారు ఎన్వి కొండారెడ్డి గారండి. అక్షరాల ఇరవై క్వింటాలు ఉందండి ఈ స్టోను వెయిట్. ఈరోజు సీనియర్ విభాగంలో పోటీలు నిర్వహించుకుంటున్నాయండి. ఆ సీనియర్ విభాగానికి స్టోన్ ఇదేనండి.
నూట ఇరవై ఆరవ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని
ప్రతి ఒక్కరు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.
భాగంగా ఈరోజు
అదేవిధంగా కోర్టు అండి, ఈ సీనియర్ విభాగానికి కోర్టు అండి.
భాకరాపేట గ్రామంలో స్వామివారి సన్నిధానంలో కళ్యాణ మహోత్సవం మరియు అన్నదాన కార్యక్రమం భక్తులు ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతూ ఉంది.
ప్రతి ఒక్కరు వీక్షించండి, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. ఎంతో అద్భుతంగా జరిగాయండి ఇక్కడ పోటీలు ఈ మూడు రెండు రోజులుగా.
కాబట్టి భక్తమహాశయులు ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా సహాయ సహకారాలు అందించవలసినటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి విరాళం ప్రకటించి మీ పేరును చెప్పించుకోవాల్సిందిగా మరి మరి కోరుతూ, ఎందుకంటే అన్నదానము అన్ని దానముల కన్నా నిన్న.
ఈరోజు చివరి రోజు అండి. మూడో రోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఎంతో అద్భుతంగా ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి ఇక్కడ.